మాజీ సీఎం jaganపై తప్పుడు ప్రచారం చేయడమే కూటమి ప్రభుత్వం పని అని వైసీపీ నేత Perni Nani విమర్శించారు. jagan రోజుకు తొమ్మిది వందల ఎగ్ పఫ్లు తింటున్నారంటూ విష ప్రచారం చేస్తున్నారని, దమ్ముంటే వాస్తవాలు బయటపెట్టాలని డిమాండ్ చేశారు. సూపర్ సిక్స్పై దృష్టి పెట్టాలని, దుష్ప్రచారంపై కాదని తెలిపారు. ప్రభుత్వ ఆసుపత్రిలో బొద్దింకలను పట్టుకునేందుకు ఎనిమిది వందల కోట్లు కేటాయించిందని ఆరోపించారు. jagan పది సీట్లు సెల్ఫ్ ఫైనాన్స్కు ఇస్తే గగ్గోలు పెట్టారని, ఇప్పుడు మెడికల్ కాలేజీలను ప్రైవేట్ చేస్తున్నారని విమర్శలు చేశారు. పాలించే సత్తా లేక jaganపై తప్పుడు ప్రచారం చేస్తున్నారని మండిపడ్డారు.
ప్రజల సంగతులు వదిలేశారు, ప్రజలకిచ్చిన హామీలు వదిలేశారు, ప్రజల బాగోగులు వదిలేశారు. ఎంతసేపు జగన్మోహన్ రెడ్డి గారి మీద విషం చిమ్మటం, తప్పుడు వార్తలు, తప్పుడు ప్రచారం చేయటం అనేటువంటి కార్యక్రమం తప్పితే, లేదా వారు మజా చేసుకోవటం తప్పితే, ఈ రాష్ట్ర ప్రజల కోసం, రాష్ట్ర అభ్యున్నతి కోసం గాలికి వదిలేసినటువంటి తెలుగుదేశం పార్టీ ఇటువంటి తప్పుడు వార్తల్ని సోషల్ మీడియాలో డిజైన్ చేసి వదలటం, వాళ్ళ జీతగాళ్లతోనే దాన్ని సర్క్యులేట్ చేయించటం, వాళ్ళ జీతగాళ్లతో రకరకాలుగా మళ్ళీ కొత్త కొత్త పోస్టులు పెట్టించటం, ఎవడెవడో కొల్లి సెన్సార్ అంట ఒకడు, ఎవడో ఎనలిస్ట్ అంట ఈడొకడు, ఈడెవడో గుల్టేగాడంట, ఈ గుల్టేగాడు ఈడొకడు, మూవీస్ ఫర్ you official అంటే ఈడొకడు, ఇట్లాంటి తప్పుడు వ్యక్తులతో తప్పుడు వార్తల్ని ప్రచారం చేయిస్తూ జగన్మోహన్ రెడ్డి గారి మీద విషం చిమ్మే కార్యక్రమం. ఏంటి అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఆఫీసులో ఐదేళ్లలో మూడు కోట్ల అరవై రెండు లక్షల యాభై ఆరు వేల ఏడు వందల రూపాయలు ఎగ్ పఫ్లు తినేశారు, ఎగ్ పఫ్లతో బిల్లు అని ఎక్కడ ఎవడో కింద ఏం పెట్టడు, ఈడెవడో కూడా అధికారంలోకి వచ్చినటువంటి వీళ్ళు ప్రజల